ChandrababuNaidu పరిపాలన చూస్తా ఉంటే చాలా ఆనందపడతా ఉన్నారు. ఎందుకంటే సస్యశ్యామలం గతంలో ఏ రోడ్డుకు పోయినా కానీ విచ్చలవిడితనంగా గుంతల మయం, రోడ్ల మీద పిల్లలు పోతా ఉంటే గంజాయి తాగి ఎవరిని ఏమంటారో, ఏ బండి కాడికి వచ్చి ఎవరిని ఏమంటారో, ఏం కొడతారో అనేటువంటి భయభ్రాంతులతో ఆ రోడ్డును పోవాలంటే భయపడినటువంటి జనం ఇవాళ ఆ విచ్చలవిడితనం పోయింది. గంజాయి మత్తుకు బానిసలైనటువంటి పిల్లలందరూ కూడా గతంలో చూసాం మన రోడ్డు మీద, ఏ రోడ్డు మీద పోవడం గుంపులు గుంపులుగా ఉండేవాళ్ళు జోతలుగా జోతగాళ్ళు. కానీ ఇవాళ ఏ రోడ్డు మీద కనబడతలా. కేవలం ఏంటంటే ఆ రోజు పోలీస్ వ్యవస్థ ఉంది, ఈ రోజు అదే పోలీస్ వ్యవస్థ ఉంది. కానీ పెత్తనం చేసే విధానం మారినప్పుడు ఆటోమేటిక్ అన్ని కూడా కన్స్ట్రక్షన్ లోకి వస్తాయి. గత పోలీస్ వ్యవస్థకి ఏముందనంటే వాళ్ళ యొక్క విధులు చేసే వాళ్ళే కానీ అధికారులు మాత్రం జగన్ దోచుకున్నాడు. కానీ ఇవాళ చంద్రబాబు ప్రభుత్వం అది కాదు. కేవలం ఏ అధికారులు అయితే ఉన్నారో వారి యొక్క అధికారులు ఏంటో వాళ్ళే నిర్వహించే విధంగా నిర్ణయం తీసుకునే వ్యక్తి చంద్రబాబు. కాబట్టి రాజు సరిగ్గా ఉంటే సామంతరాజు సరిగ్గా అవుతారు, వాళ్ళలో సస్యశ్యామలంగా ఆ ప్రజలు కూడా ఆనందంగా ఉంటారు. అదే విధంగా చంద్రబాబు నాయుడు యొక్క ఆధ్వర్యంలో మాత్రమే ఈ ఆంధ్ర రాష్ట్రం ఉద్యోగస్తులందరూ కూడా వారి వారి విధానాలు గుర్తెరిగి పనిచేసేటువంటి పరిస్థితి ఇవాళ ప్రతి ఆఫీసులో జరుగుతుందని చెప్పేసి మనం గమనిస్తా ఉన్నాం.